ఓం నమ శివాయ అందరికీ. ప్రెజెంట్ టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇక్కడ నుంచి మేము శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్న దేవస్థానానికి అయితే వెళ్తున్నాము, పెంచలకోన. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మా మామ వాళ్ళు, నేను అండ్ వెహికల్ అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ టెన్ మినిట్స్ నుంచి అయితే వెహికల్లో కూర్చొని మా మామ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మనం ఇక్కడేమో వీడియోస్ చేసుకుంటున్నాము.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి.
అండ్ వెళ్ళే రూట్లో మా ఊర్లో ఫేమస్ శివాలయం అయితే ఉంది. మన శివయ్యని అయితే దర్శనం చేసుకొని బ్లెస్సింగ్స్ అయితే తీసుకొసుకొని అట్నుంచి అటే పెంచుల కొనకైతే బయలుదేరదాము. ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే ఉంటుంది, ఎలా ఫైర్ అవుతారో మీరే చూద్దరు. వీళ్ళు ఏం చెప్పారంటే ఆల్రెడీ మేము కూర్చొని నీకోసం వెయిట్ చేస్తున్నా అని చెప్పారు. నేనే లేట్ అనుకుంటే మా వాడు ఇంకా రాలేదు. కాబట్టి ఇంకోసారి ఫ్రెండ్స్ని ఇప్పుడు నమ్మొద్దు. మా వాడు చూడ ఎంత తాపీగా హీరోలాగా అవుతున్నాడు.
అడవి పందిలా రోజుకి ఆరు సార్లు తింటాడు, ఆ మాత్రం బుర్రుండకర్లేదు.
ఏంట్రా మనీ
చెప్పురా ఏమో
పెట్రోల్కి లక్కీ.
మేము వెళ్ళిపోతాం, బ్యాలెన్స్ పేమెంట్ ఇవ్వండి.
ఈ కూడా పెడతారా అట్ట?
సో ఇప్పుడైతే కార్కి పెట్రోల్ అయితే కొట్టించడానికి వెళ్తున్నాము. మొత్తం పెట్రోల్ ఖర్చు అంతా మా మనీదే.
ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
మమ్మల్ని అయితే trip ప్లాన్ చేస్తున్నాడు.
ఎవరు సార్ మీరు? ఎవరు సార్ మీరు?
ఒకసారి హాయ్ చెప్పు మనీ మన ఫాలోవర్స్కి.
ఎవరు సార్ మీరు?
చూడండి, డబ్బులు అంటే రాడు, ఇప్పుడే వెనక్కైనా దిగిపోతాడు.
ఖచ్చితంగా
ఫిఫ్టీన్ హండ్రెడ్ మనీ డబ్బులు అంటాయి.
దిగబొమ్మంటావా?
మా వాడు లెక్క అంటే ఏదేదో మాట్లాడుతున్నాడు, ఏదేదో కవర్ చేస్తున్నాడు, టాపిక్ అయితే డైవర్ట్ చేస్తున్నాడు.
మరి ఈడిరా నా ఇటు ఇటు ఇటుకి ఇటు పెట్టా ఒకటి గొల్ల అవుతావు కాబట్టి చెయ్యి.
వీడియోలో పెట్టొద్దంట, వాళ్ళ నాయన కొడతాడు అంటున్నాడు.
అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
చూడండి దాక్కుంటున్నాడు.
ఏం దాక్కుంటారు గొర్రె మనం.
మన ఫాలోవర్స్ మంచోళ్ళు మనీ, దాంకోగా మనీ నిన్ను ఫేమస్ చేస్తారు.
వద్దులే బా, నువ్వే ఫేమస్ బా.
మన శివయ్యకి కొన్ని పూలు అయితే తీసుకొని దారిలో ఇప్పుడైతే శివాలయంకి వెళ్తున్నాము. శివాలయంకి వెళ్ళి అట్నుంచేటైతే లేట్ లేకుండా బయలుదేరదాము. మేమైతే ఎస్టిమేషను ఇప్పుడు మార్నింగ్ సెవెన్కి అయితే కదిలాము, ఈవినింగ్ సెవెన్కి అయితే రిటర్న్ రావాలనుకుంటున్నాము. ఏమవుతుందో చూడాలి. ఆల్మోస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. అండ్ అట్లే మధ్యలో చాలా ప్లానింగ్స్ అయితే ఉన్నాయి, అవి మీకు చెప్పేవి కాదులే. మా మనీ ప్లాన్ చేశాడు అవన్నీ.
తొమ్మిది వరకు తిరిగి మీటింగ్ పెట్టుకుంటున్నాం. తొమ్మిది నుంచి పన్నెండు స్ట్రాటజీ మీటింగ్స్.
శివాలయంకి అయితే వచ్చేసాము, దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం చేసుకొని బయలుదేరదాం. మన గుళ్ళో పూజారి ఉండడు, పూజారులు లేటుగా వస్తారు, మనమే ముందు వస్తాం. జస్ట్ అట్లా తగిలించి పెట్టుంటారు బేగాలు. ఇది ఎలా తీయాలో అర్థం కావడం లేదే.
ఇదే మా శివాలయము, చాలా ఫేమస్ అండ్ చాలా పవర్ఫుల్ కూడా. సుబ్రహ్మణ్య స్వామి గుడికి ఎంట్రన్స్లో లెఫ్ట్ అండ్ రైట్ అయితే మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండ్ విఘ్నేశ్వర స్వామి అయితే ఉంటారు. శివయ్య మా ఊర్లో. ఓం నమః శివాయ. అండ్ ఇటు సైడు అమ్మవారు పార్వతమ్మ. ఓం శ్రీమాత్రే నమః. నాకు ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక ఏంటంటే అమ్మవారికి నిండుగా మంచిగా అలంకరింపాలని నాకైతే చాలా పెద్ద కోరిక ఎప్పటి నుంచో. అండ్ నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో అయితే శివరాత్రి వస్తుంది కదా, ప్రతి సంవత్సరం మా ఊర్లో శివరాత్రికి ఎవరో ఒకరు కళ్యాణం చేపిస్తూ ఉంటారు. నాకు నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఒక్కసారైనా కళ్యాణం చేయించాలని, కానీ కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల అయితే చేపించలేకపోతున్నాను. ఈ సంవత్సరం లేదా రేపు సంవత్సరం అన్నా ఈశ్వరుడు దయ ఉండి అండ్ మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా అయితే నేను చేయించగలను. సో ఆ ఈశ్వరుడు దయ అండ్ పార్వతమ్మ దయ, మీ సపోర్టు తప్పకుండా నా వైపు ఉంటాయని నేను అనుకుంటున్నాను. చూద్దాం నెక్స్ట్ ఇయర్కైనా, అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్కైనా మనం కళ్యాణం చేపిస్తామో లేదో వెయిట్ చేద్దాం. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్. మీకు ఒకరిని చూపిస్తా చూడండి, the god of universe Radhakrishna. ఏమంటావు మనీ, రేపు సంవత్సరం అన్నా చేపిస్తామా చేపిలేమా?
ఆ దేవుడు దయవుడు దీవించిండేరా.
దేవుడి దయ కంటే ముందు నువ్వు డబ్బులు ఇచ్చితే ఖచ్చితంగా చేసి ఇచ్చేస్తాం.
ఇది ఆపేలు పెట్టాడే.
నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిక.
మా శివాలయం అయితే చూపిస్తా చూడండి ఒకసారి ఎలా ఉంటుందో. ఇక్కడ ఇంకా రంగులు వేపించాలి, కళ్యాణం ఉంది కదా నెక్స్ట్ మంత్, ఆ టైంకి అయితే వేపిస్తారు నాకు తెలిసి. సరే మొత్తానికి దర్శనం అయితే చేసుకున్నాము, ఇక్కడి నుంచి బయలుదేరదాము. హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్.
మొత్తానికి ఇంకైతే స్టార్ట్ అవుదాం, let's go.